హాయ్ అండి, welcome to Masth Fashion Guru. చాలా కొత్త ఐటమ్ అండి ఈ వీడియోలో పెడుతుంది. ఫర్ the first time ఇవన్నీ కొత్త స్టాక్స్ అండి, న్యూ వెరైటీస్, న్యూ స్టాక్స్ అనమాట. క్రేప్ కడ్డీ జార్జెట్స్ అండి, pure Banaras item, single colour కాదు మేడం, చాప్ డై అంటారు, అంటే కాంట్రాస్ట్ డై. పళ్ళు, బార్డరు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ రావాలి అనుకుంటే కనుక మినిమం మాకు పైన డైయింగ్ చేయించడానికి ఐదు వందల రూపాయలు ఖర్చు పడుతుంది. అదే మీరు ఇక్కడ లోకల్లో చేయించుకుంటే వెయ్యి రూపాయలు పడుతుందండి. ఓన్లీ సింగిల్ కలర్ డై ఐదు వందల నుంచి ఎనిమిది వందలు తీసుకుంటారు. పైన లాట్ లాట్ ఒక వెయ్యి చీరలు చేయిస్తాం కాబట్టి ఆ రేటుకి అయితే వస్తుందండి. సో ప్యూర్ క్రేప్ కడ్డీ జార్జెట్స్ అండి, వీవింగ్ మిస్టేక్స్లోనే చాలా మంచి కలెక్షన్, బెస్ట్ అండి. బెస్ట్ అంటే బెస్ట్ డీల్. ఇది ఆరు వేలు ఏందే ఈ శారీ లేదనమాట. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, శారీస్ బాగున్నాయి. బ్లౌజ్ అండి, బార్డర్ చూసుకున్నట్టయితే double ikat patola weaving border, sari అంతా కూడా వీవింగ్ వస్తుందండి. లైట్ వెయిట్, చాలా చాలా మంచి శారీస్ అండి. బెస్ట్ అంటే best price madam, only eighteen hundred madam cost, పద్దెనిమిది వందల రూపాయలతో వచ్చేస్తుంది with free shipping madam. A P and Telangana, Chennai and Bengaluru అండి. అదర్ స్టేట్స్ షిప్పింగ్ ఎక్స్ట్రా. నిజం చెప్పాలంటే అండి, స్క్రీన్ చూసుకో,
మరి పెరుగు ఉంటుందంటావా?
ఓకేనా?
కల్నేత కదా.
నిజం చెప్పాలంటే ఈ saris minimum two thousand five hundred sale చేసుకోవచ్చు అండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి సేల్ చేసుకుంటే కనుక.
ఒకే షేడ్ అయితే కల్నేత.
కానీ ఎయిటీన్ హండ్రెడ్కే బెస్ట్ డీల్ ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు వెంటనే తీసుకోండి. వెరీ లిమిటెడ్ స్టాక్, స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. యాష్ కలర్ మేడం, బాందిని డిజైన్ వస్తుందండి. క్రేప్ కడ్డీ georgette, ash colour combination, bandhani design అయితే వస్తుంది. చాలా మంచి పీసు, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజు, శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. Very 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 beautiful sari అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ మేడం. బ్లూ అండి, చాలా మంచి డిజైను, క్లారిటీగా చూసుకోండి. ఆల్ ఓవర్ జాలు, ఓకేనా? బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. బ్లూకి లావెండర్ కలర్ కాంబినేషన్. ఏదైనా మిస్ప్రింట్ మిస్టేక్ వస్తే అడ్జస్ట్ అవ్వాలి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, ఓకేనా? బెస్ట్ అంటే బెస్ట్ డీల్ మేడం, చాలా బెస్ట్ క్వాలిటీ అండి. మొత్తం ఇదంతా టిష్యూ ఫ్యూజన్ వస్తుందండి, ఇదంతా కూడా ఫ్యూజన్. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అమ్మేటువంటి శారీ అండి. మొత్తం టోటల్గా వీవింగ్ వచ్చింది. అసలు ఎంత బాగుందో శారీ అయితే. బ్లౌజు, శారీ అంతా కూడా ఇట్లా మొత్తం ఫుల్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ చూడండి, డిజైన్ అయితే next level design madam. Total గా మీనా వస్తుంది. లైట్ వెయిట్ అండి, అసలు బరువే లేవు శారీస్, ఎంత లైట్ వెయిటెడ్ గా ఉన్నాయో, ఎంత బాగుందో కలెక్షన్ అయితే మాత్రం భలే ఉందండి కలెక్షన్ అయితే మేడం. నెక్స్ట్ చూడండి, క్రేప్ కడ్డీ జార్జెట్ లో బ్రష్ మీనాకారి, సూపర్ పీస్ అండి. సూపర్ అంటే సూపర్ పీస్ అసలు, వెరీ బ్యూటిఫుల్ పీస్. బ్లౌజ్ అండి, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. పద్దెనిమిది వందలు, eighteen hundred madam. Next piece అండి, డార్క్ వైన్ కలరు, మొత్తం ఆల్ ఓవర్ జాలు, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. Only for the pricing of eighteen hundred madam. ఇది చూడండి మేడం, కోరా కోరా క్రీము సూపర్ శారీ. మొత్తం ఆల్ ఓవర్ జాల్ అండి. దగ్గరగా చూపించిన చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా కూడా. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. డిజైన్ అంతా కూడా బాగుంది. అసలు కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా సెట్ అయిపోయింది. డిజైన్ ఎక్సలెంట్ ఉంది మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి eighteen hundred madam, free shipping వస్తుంది. నెక్స్ట్ పీస్ అండి. ఎంత బాగున్నాయండి కలెక్షన్స్ అసలు, మార్వలెస్. క్రేప్ కడ్డీ జార్జెట్స్ అండి, పద్దెనిమిది వందలు, బెస్ట్ ప్రైస్, బెస్ట్ డీల్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. బ్లౌజ్ మేడం, శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. All over the beautiful sari అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మంచి కలర్ కాంబినేషను ఆరెంజ్ అండి. మస్టర్డ్ ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే, సూపర్ ఉంది మేడం శారీ. బ్యూటిఫుల్ శారీ అండి. Only for the pricing of eighteen hundred madam. ఇది నేను వేసుకొని చూపిస్తా, చాలా నచ్చింది ఇది నాకు. కాంబినేషన్ అసలు చాలా కొత్తగా ఉందండి, డిఫరెంట్ ఉంది అసలు. డిజైన్ చూడండి, అంతా కూడా వీవింగ్ అండి. టోటల్గా వీవింగ్ కాన్సెప్ట్, లైట్ వెయిట్, అసలు బరువే లేదండి,
ఇందులో చూపించండి.
అసలు బరువే లేదు శారీ చూడండి, అంతా బాగుందండి కాంబినేషన్. సూపర్గా సెట్ అయింది మీకైతే మాత్రం. బెస్ట్ డీల్ అండి, బెస్ట్ డీల్ అసలు, best price eighteen hundred madam. Next అండి చూడండి, పటోలా పటోలా బోర్డరు, బ్లౌజ్ కూడా మనకి అంతే వస్తుంది, పళ్ళు కూడా అంతే వస్తుంది. చిన్న చిన్న బుటా వీవింగ్స్ అండి. డ్రై వాష్ మేడం గారు, ఫస్ట్ వాష్ ఎట్టి పరిస్థితుల్లో మనది ఏ శారీ అయినా సరే కంపల్సరీగా డ్రై వాష్ ఏనండి. రిమార్క్స్ కూడా చాలా తక్కువ వచ్చినాయి. ఇందాక మీరు చూసింది ఇదే శారీకి గ్రీన్ కలర్ బోర్డర్, ఇదేమో వైన్ కలర్ బోర్డర్ అండి. క్లారిటీగా చూసుకోండి, క్లారిటీగా పెట్టండి. సేమ్ డిజైన్, ఇందాకది గ్రీన్ కలర్ బోర్డర్, ఇది వైన్ కలర్ బోర్డర్ మేడం. అలాగే వీడియో ఓపెన్ చేసి చూడండి అండి. వీడియో ఓపెన్ చేయగానే వీడియోకి లైక్ కొట్టేసేయండి, లైక్ కొట్టి వీడియో చూసుకోండి. ఓకే, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మేడం కలెక్షన్ ఎలా అనిపించింది అనేది. అలాగే మన దగ్గర కొనుక్కునే వాళ్ళు కూడా రివ్యూస్ అయితే షేర్ చేయండి, క్వాలిటీస్ గురించి అండ్ శారీస్ గురించి కూడా రివ్యూ షేర్ చేయండి మేడం గారు. నెక్స్ట్ అండి, క్రేప్ కడ్డీ జార్జెట్లోనే మ్యాంగో బుట్టా వీవింగ్ డిజైన్. శారీస్ మటుకు సూపర్గా ఉన్నాయండి, డిజైన్స్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి, చాలా బాగా వచ్చింది డిజైన్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది కలెక్షన్.
ఇంకా పెద్దోళ్ళకి ఇంకేమున్నాయి పెద్దోళ్ళకి?
కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి మేడం. నెక్స్ట్ పీసు ఎంత బాగుందో చూడండి శారీ అయితే. శారీ డిజైన్ అయితే చాలా బాగుందండి. రామా గ్రీను, కిందంతా స్కాలప్ బుటా బోర్డరు డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. Only for the pricing of eighteen hundred madam. ఇది ఆల్రెడీ ఇందాక చూపించాను, డిజైన్ మారింది, డిజైన్ మారిందండి.
అది మెరవట్లేదు.
డిజైన్ మారింది చూసుకోండి, ఈ డిజైన్ వేరు. ఇదంతా టిష్యూ మీద ఫ్యూజన్ అండి.
నేను రెండు చీరలు
ఎయిటీన్ హండ్రెడ్ సిరా బ్లూకి పటోలా బార్డరు.
తీసుకున్నాను.
బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ మేడం కాస్ట్. వీడియోకి డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది చాలా బాగా వచ్చిందండి. టోటల్గా డబుల్ ఇక్కత్ పటోలా వీవింగ్తో శారీ చేశారండి, మొత్తం ఫ్యూజన్ తోటి. ఇదిగోండి బ్యాక్ సైడ్ బుటా వీవింగ్స్ కటింగ్స్ చూపిస్తా చూడండి. బ్లౌజు శారీ మొత్తం ఇచ్చారు ఇంక్లూడ్. ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం మంచి కలర్ అండి, చాలా బాగుంది colour combination. Thank you so much అండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియోకి మాత్రం లైక్ చే ప్లేస్ చేసి క్లోజ్ చేయండి. Group link, Insta page link అంతా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. శారీ చూడండి ఎంత బాగుంది అసలు. ఓకే, బాయ్ బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.